కళామ తల్లి మీకు ఇచ్చినటువంటి సర్టిఫికెట్టు ఒక లీడింగ్ యాక్టర్ కాబట్టి మీరు చెప్పింది నమ్ముతారు జనం. మిమ్మల్ని ఉపయోగించుకొని ఈ బెట్టింగ్లను ఉపయోగించుకోవడంతో పాటు తర్వాత ఈ బోగస్ రియల్ ఎస్టేటు, బోగస్ బంగారు వ్యాపారం, ఆ రకరకాల పద్ధతుల్లో సినిమా యాక్టర్లు దాని మీద చేస్తూ ఉన్నారు. ఇప్పుడు దీనిలో కొంతమంది ఏమంటారు, తెలియక చేశానని చెప్పేసి ఒక ఆయన అంటున్నాడు, చట్టపరంగా ఉంది కాబట్టి నేను చేశాను అంటున్నాడు. ఏం చట్టం? పనికిమాలిన చట్టం. చట్టం వేరు, నైతికత వేరు. గుట్కా కూడా ఇది ఆహార వస్తువులు ఇది ఒకటి అని చెప్పేసి అని ఒక పనికిమాలిన జడ్జిమెంట్ ఒకటి వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని పాన్ పరాక్ ఇవన్నీ తయారు చేసి అమ్మేస్తూ ఉన్నారు. చాలా హీనాతిహీనమైనటువంటి పాన్ పరాక్ లాంటి వాటికి కూడా సినిమా యాక్టర్లు అడ్వైజ్ చేస్తున్నారు, దాన్ని తిని ఎంజాయ్ చేస్తున్నారు పనికిమాలిన వాళ్ళు. ఇది దీన్ని చూస్తున్నప్పుడు సాంఘిక అరాచకంతో కూడుకున్నటువంటిది, సాంఘిక హింసతో కూడుకున్నది, అనైతిక విలువతో కూడుకున్నటువంటి అంశాలపైన మీరు ఎందుకు మీ పాపులారిటీ ఉపయోగిస్తున్నారు? కేవలం డబ్బులు అంటే మీకు డబ్బులు ఇచ్చారు కదా, జనం సపోర్ట్ చేశారు, మీకు డబ్బులు ఇచ్చారు, ప్రతి సినిమా యాక్టర్ బ్రహ్మాండంగా అనుభవిస్తున్నారు. కొంతమంది సినిమా యాక్టర్ రిటైర్ రిటైర్డ్ అయిన వాళ్ళు మామూలు యూట్యూబ్ యూట్యూబ్లో యాక్ట్ చేసుకుంటున్నారు, సీరియల్స్లో యాక్ట్ చేసుకుంటున్నారు. చేసుకోండి, అనేక సీరియల్స్ వస్తున్నాయి, దాన్ని చేసుకోండి పోయి. ఎందుకు పాడుబుద్ధులు పని చేస్తున్నారు? ఇప్పుడు దాకా జనం చేత మెప్పించబడి ఇలాంటి చేస్తున్నప్పుడు ఎంతమంది ఆత్మహత్య చేస్తున్నారు బెట్టింగ్ నహర్? నేను ఎవరో నాకు ఫోన్ చేశాడు, సార్ మీరంతా ఆన్లైన్ రమ్మి ఆడతారని చెప్తా కొడతా అని చెప్పేవాడిని, పేరు కూడా తెలియదు నాకు. అంటే ఇట్లా వాళ్ళకి ప్రోత్సహించే పద్ధతుల్లో సినిమా యాక్టర్స్ చేయకూడదు.